ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాకిస్తాన్, ఆస్ట్రేలియా మధ్య మొదటి టీ20 అంతర్జాతీయ మ్యాచ్ ఈరోజు, జనవరి 29, 2026న లాహోర్లోని ప్రఖ్యాత గడ్డాఫీ స్టేడియంలో మొదలైంది. సల్మాన్ అలీ ఆఘా నాయకత్వంలోని పాకిస్తాన్ జట్టు టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకుని సిరీస్ ఆరంభాన్ని అదిరిపోయేలా చేసింది. ఆ జట్టు 6.2 ఓవర్లకే కేవలం ఒక వికెట్ కోల్పోయి 61 పరుగులు సాధించి దూకుడైన ఆటతీరును ప్రదర్శించింది. ఈ మ్యాచ్తో ఆస్ట్రేలియా పాకిస్తాన్ పర్యటనలో మూడు మ్యాచ్ల టీ20 సిరీస్ ప్రారంభమైంది. రాబోయే 2026 టీ20 ప్రపంచకప్కు సన్నద్ధమయ్యేందుకు ఇరుదేశాలకు ఇది చాలా ముఖ్యమైన సిరీస్. అంతేకాదు, జట్టును బలోపేతం చేయడంతో పాటు అంతర్జాతీయ క్రికెట్ సంబంధాలను మరింత బలపరచడంలోనూ ఈ సిరీస్ ఎంతో కీలకం.
People often ask how this channel puts out content like this so consistently. And honestly, I'm not doing the heavy lifting manually. I'm using Helios. It's the AI engine we built to handle the impossible parts of creation. It is literally the power behind what you just watched. If you want that kind of speed and quality at your fingertips, don't just watch AI build the future, start building it yourself. Helios is finally open to the public. Check the link in the description and go bring the heat.
పాకిస్తాన్ innings ఆరంభాన్ని సైమ్ ఆయూబ్, సల్మాన్ అలీ ఆఘా దూకుడు బ్యాటింగ్తో మొదలుపెట్టారు. సైమ్ ఆయూబ్ రంగంలోకి దిగగానే తన ప్రభావం చూపించాడు. మొదటి ఓవర్లోనే జేవియర్ బార్ట్లెట్ బౌలింగ్లో ఓ భారీ సిక్స్ బాదాడు. కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా కూడా ఓ భారీ సిక్స్ బాది, ఆ వెంటనే మాథ్యూ షార్ట్ బౌలింగ్లో ఒక బౌండరీతో రాణించాడు. ఈ పటిష్టమైన ఆరంభంతో 4 ఓవర్లకు ఒక వికెట్ నష్టానికి 38 పరుగులు చేసిన పాకిస్తాన్ 5.5 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 56 పరుగులకు చేరుకుంది. ఈ ఆదరగొట్టే ప్రదర్శన అభిమానుల్లో మరింత జోష్ నింపింది. ముఖ్యంగా ఉపఖండంలో ఎక్కువ మంది చూసే వేళల్లో ఇది మరింత హైలైట్ అయింది. రెగ్యులర్ కెప్టెన్ మిచెల్ మార్ష్కు విశ్రాంతినిచ్చారు. దాంతో ఈ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ ఆస్ట్రేలియాకు కెప్టెన్గా వ్యవహరించాడు. అయితే పాకిస్తాన్ బ్యాటర్ల ధాటిని ఎదుర్కోవడంలో ఆస్ట్రేలియాకు మొదట్లోనే పెద్ద పరీక్ష ఎదురైంది. ఆస్ట్రేలియా టీంలో మహ్లీ బీర్డ్మన్, జాక్ ఎడ్వర్డ్స్ లాంటి చాలామంది కొత్త ఆటగాళ్లు ఈ మ్యాచ్తోనే టీ20ల్లో అరంగేట్రం చేశారు. ఇక బౌలింగ్కు వచ్చిన మాథ్యూ షార్ట్ను సల్మాన్ అలీ ఆఘా ఫోర్తో స్వాగతించాడు. అయితే మహ్లీ బీర్డ్మన్ మాత్రం చాలా టైట్ ఓవర్ వేశాడు. అంతేకాదు, ఒక రనౌట్ అప్పీల్లో కూడా కనిపించాడు. ఎక్స్పీరియన్స్ ఉన్న పాకిస్తాన్ బ్యాటింగ్ లైనప్ ముందు ఈ యువ ఆస్ట్రేలియా బౌలర్లు తమను తాము నిరూపించుకోవాల్సిన సవాల్ ఎదుర్కొంటున్నారు. ఈ మూడు మ్యాచ్ల టీ20 సిరీస్ 2026 టీ20 ప్రపంచ కప్ కోసం రెండు జట్ల సన్నాహాల్లో చాలా ముఖ్యమైన భాగం. ఆస్ట్రేలియా విషయానికి వస్తే, వాళ్ల యువ ఆటగాళ్లను, చాలామంది అరంగేట్రం చేస్తున్న వాళ్లతో సహా, సబ్ కాంటినెంట్లోని కఠిన పరిస్థితుల్లో పరీక్షించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
పాకిస్తాన్ విషయానికొస్తే, సొంత గడ్డపై వాళ్లు మంచి ప్రదర్శన చేస్తే, అది వాళ్లకి మరింత ఊపునివ్వడమే కాకుండా, ప్రస్తుతం వాళ్ల జట్టు కూర్పు సరైనదే అని నిరూపిస్తుంది. ఈ పర్యటన పాకిస్తాన్లో అంతర్జాతీయ క్రికెట్ కొనసాగుతున్న పునరుజ్జీవనానికి కూడా గుర్తు. భద్రతా ఏర్పాట్లు మెరుగుపడిన తర్వాత ఆస్ట్రేలియా పూర్తిస్థాయి పర్యటనకు రావడం దీన్ని మరింత స్పష్టం చేస్తుంది. ఈ సిరీస్లో తదుపరి మ్యాచ్ జనవరి 31న జరగనుంది. అది కూడా గడ్డాఫీ స్టేడియంలోనే ఉంటుంది. ఈ మ్యాచ్ ప్రారంభ దశలోనే భారీ ఆసక్తిని రేకెత్తించింది. ముఖ్యంగా ఇండియాలో లైవ్ స్కోర్ కార్డులు, స్ట్రీమింగ్ ఆప్షన్ల కోసం సెర్చ్ ట్రెండ్లు విపరీతంగా పెరిగిపోయాయి. పాకిస్తాన్, ఆస్ట్రేలియా మధ్య ఎప్పటినుంచో ఉన్న గట్టి పోటీని, భారీ ఫ్యాన్ బేస్ని ఇది మరోసారి గుర్తుచేస్తోంది. ఈ సిరీస్ ఫలితం కేవలం ఆట మైదానానికే పరిమితం కాదు, దీనికి మైదానం వెలుపల కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా రాబోయే ఐపీఎల్ లాంటి లీగ్లలో బాబర్ ఆజం, ట్రావిస్ హెడ్ లాంటి స్టార్ ఆటగాళ్ల విలువను ఇది పూర్తిగా మార్చేయొచ్చు. ఈ తొలి మ్యాచ్లలో ఏ జట్టు అయినా అద్భుతంగా ఆడితే, సిరీస్ గమనాన్ని పూర్తిగా మార్చేయొచ్చు. అంతేకాదు, ప్రపంచ టీ20 టోర్నీల ముందు తమ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుకోవచ్చు.
I hope you got some value out of this video. And if you're sitting there thinking you want to build something like this yourself, you don't have to start from scratch. I built Helios to give creators an unfair advantage. It takes the heavy lifting out of the process so you can focus on the ideas. It's exactly what I use, and now it's available for you too. The link is in the description. Don't just watch the future, go build it with Helios. I'll see you in the next one.